బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలో గుంపుల వద్ద పేల్చిన చెక్ డ్యామును మాజీ మంత్రి హరీష్ రావు, గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి, దాసరి మనోహర్ రెడ్డి, రసమయి బాలకిషన్, నారదాసు లక్ష్మణరావుతో కలిసి పరిశీలించారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం తనుగుల వద్ద ఇరవై నాలుగు కోట్లతో ప్రజల అవసరాల కోసం నిర్మించిన చెక్ డ్యామ్ను ఇసుక మాఫియా పేల్చివేసిందని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే ఈ ఘటనపై ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్థానిక అధికారుల తీరును తప్పుబట్టారు. రేవంత్ రెడ్డి పాలనలో స్థానిక కాంగ్రెస్ నాయకులు ఉండటంతోనే ఇసుక మాఫియా చెలరేగిపోతుందని విమర్శించారు. చెక్ డ్యామును ఉద్దేశపూర్వకంగానే పేల్చివేశారని స్థానిక రైతులే చెబుతున్నా అధికారులు, పోలీసులు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ప్రజల నీటి అవసరాల కోసం నిర్మించిన వంతెనను కూల్చివేయటం పట్ల ప్రభుత్వం తక్షణమే స్పందించి దోషులను కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు.
జమ్మికుంట మరియు ఓదెల రెండు మండలాల మధ్య మానేరు నదిపై నిర్మించినటువంటి చెక్ డ్యాము ఈరోజు ఇసుక మాఫియా ఆధ్వర్యంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయల చెక్ డ్యాంను పేల్చివేయడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ హయాంలో చెరువులను పేల్చివేత, చెక్ డ్యాంల పేల్చివేత నిత్యకృత్యం అయిపోయింది. గతంలో హుసేన్ మియా వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చడానికి ప్రయత్నం చేశారు. నిర్మల్ జిల్లా స్వర్ణ వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చేశారు. ఈరోజు మానేరు నది మీద ఆనాటి బీఆర్ఎస్ హయాంలో ఈ ప్రాంత రైతుల కోరిక మేరకు ఇరవై నాలుగు కోట్లతో కట్టిన చెక్ డ్యాంను రాత్రికి రాత్రే ఇసుక మాఫియా పేల్చివేశారు. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఇటు ఓదెల మండల రైతులు, ఇటు జమ్మికుంట మండల రైతులు, పలు గ్రామాల రైతులు వచ్చి చెప్తా ఉన్నారు. రాత్రి ఎనిమిది గంటల వరకు మేము చేపలు పట్టాం, ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చేసరికి చెక్ డ్యాం పేల్చివేయబడ్డది, నీళ్లన్నీ వెళ్ళిపోతున్నాయని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు. అంటే ఇవాళ రాష్ట్రంలో ఇసుక మాఫియా రాజ్యమేల్తా ఉంది. రేవంత్ రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇవాళ ఇసుక మాఫియా అవతారం ఎత్తారు. ఇవాళ వేల కొద్ది ట్రాక్టర్లు, లారీలు అక్రమంగా నడిపిస్తూ ఇవాళ దోపిడీకి పాల్పడతా ఉన్నారు.